హాయ్ అండి, welcome to Renuka collections. First టైంకి నా ఛానల్ చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే నేను పెట్టిన ప్రతి వీడియోస్ మీ నోటిఫికేషన్ ద్వారా మీకు చేరుతుందండి. ఓకే అండి, మళ్ళీ కొత్త కలెక్షన్స్తో మీ ముందుకు వచ్చానండి. కంప్యూటర్ ఎంబ్రాయిడరీ వర్క్తో ఓన్లీ 600 ఫ్రీ షిప్పింగ్తో మీ ముందుకు వచ్చానండి. ఓకే అండి, ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, మా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదైనా మీకు బ్లౌజ్ సెలెక్ట్ చేసుకుంటే స్క్రీన్ షాట్ తీసి నా వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. నా వాట్సాప్ నేను డిస్క్రిప్షన్లో మీకు ఇస్తానండి. ఓకే అండి, అవైలబిలిటీ చెక్ చేసిన తర్వాతనే మేము పేమెంట్ వేయండి. ఓకే అండి, పర్సనల్ పిక్ పెట్టమన్నా మేము పిక్ పెడతానండి. ఓకే అండి, మీకు ఏమైనా కలర్స్ కావాలంటే. ఓకే అండి, కలెక్షన్స్కి వెళ్ళిపోదామండి. ఓకే, గ్రీన్ కలర్ అండి. మీకు వీడియోస్లో కొంచెం డార్క్గా కనిపిస్తుందండి గ్రీను, కొంచెం ఇది కొంచెం లైట్గానే ఉంది. అంటే ప్యారెట్ గ్రీన్ గ్రీన్ మిక్స్ అయిందండి. మీకు వీడియోలో కొంచెం డార్క్ అనిపిస్తుంది, కొంచెం లైట్ ఉందండి. పట్టు చీరలో వచ్చేది గ్రీన్ అండి. గ్రీన్ మీద గోల్డ్ జరీ వర్క్, రెడ్ మిర్చి రెడ్ కలర్ థ్రెడ్ వర్క్ ఉందండి. 9 to 10 వరకు నెక్ ఉంటుందండి. ఇది ఆల్ ఓవర్ డిజైన్ అండి. దీంట్లో ఇంకోటి లాస్ట్ వీడియోలో మీకు షేర్ చేశానండి. దీని మీద పింక్ కలర్ థ్రెడ్ వర్క్ ఇచ్చిందండి. గ్రీన్ మీద పింక్ కలర్ థ్రెడ్ వర్క్ మీకు షేర్ చేశానండి. లాస్ట్ ప్రీవియస్ వీడియోలో ఒకసారి చూడండి. ఓకే అండి, మొత్తం ఆల్ ఓవర్ వర్క్ ఉంటుందండి. ఫ్యాబ్రిక్ రా సిల్క్ హాఫ్ పట్టు అంటారు కదా, ఆ రా సిల్క్ అండి. 1.2025 వరకు ఉంటుందండి. మీ ఏ సైజ్ వాళ్ళకైనా మనకి ఈజీగా స్టిచ్ చేసుకోండి. ఇది హ్యాండ్స్ అండి. హ్యాండ్స్ కూడా ఎల్బో అంటే ఎల్బో పెట్టించుకోవచ్చు, 3/4 అంటే 3/4 పెట్టించు, ఎట్లయినా హాఫ్ హాఫ్ హ్యాండ్స్ అయినా పెట్టించుకోవచ్చు అండి. ఇది కూడా zari thread work and red thread work వచ్చిందండి. చాలా బాగుందండి, నీట్గా వచ్చింది. ఈ కొత్త డిజైన్ అండి. ఫ్రంట్ పార్ట్ అండి. ఈ ఫ్రంట్ పార్ట్ కూడా మొత్తం zari work and thread work వచ్చిందండి. దీని కాస్ట్ కూడా 600 ఫ్రీ షిప్పింగ్ అండి, ఆల్ ఓవర్ ఇండియా. ఓకే అండి, కొంత ఫాస్ట్గా బుక్ చేసుకోండి. రెడ్ థ్రెడ్ వర్క్ అండి, zari and red thread work.
నెక్స్ట్ చాలా చాలా ఈ బ్లౌజ్ చాలామంది అడిగారండి, స్టాక్ అయిపోయిందని చెప్పాను, మళ్ళీ రీస్టాక్ చేయించాను. మిర్రర్ వర్క్ అండి, plastic mirror, zari work and gold thread work, gold zari work and yellow lemon yellow colour thread work వచ్చిందండి. మొత్తం all over mirror work వచ్చిందండి. ఇది గ్లాస్ మిర్రర్ కదండి, ప్లాస్టిక్ మిర్రర్. ఎట్లా యూజ్ చేసుకున్నా మనకి రఫ్ అండ్ యూజ్ చేసుకోవడం చాలా ఈజీ ఉంటుందండి. ఈ ప్లెయిన్ శారీస్ కూడా చాలా బాగుంటుందండి. వైట్ కలర్ శారీ కానీ ఎల్లో కలర్ శారీ కానీ చాలా మ్యాచ్ అవుతుందండి. ఆల్ ఓవర్ బ్యాక్ మొత్తం ఆల్ ఓవర్ వస్తుందండి. హ్యాండ్స్ కూడా పికాక్ వచ్చిందండి. హ్యాండ్స్ కూడా పికాక్ వచ్చింది. ఇది కూడా ఎల్బో అంటే ఎల్బో పెట్టించుకోవచ్చు. ఇలా హ్యాండ్స్ ఇట్లా వస్తుందండి. హ్యాండ్స్ ఇట్లా వస్తుంది. హాఫ్ అన్న హాఫ్ పెట్టించుకోవచ్చు. చాలా బాగుందండి. ఇది పికాక్ డిజైన్స్ వచ్చిందండి. ఓకే అండి, ఇది మొత్తం మిర్రర్ వర్క్ వచ్చిందండి. మొత్తం 600 freeshipping అండి. ఆల్రెడీ సెకండ్ టైం రీస్టాక్ చేయించాను ఈ మోడల్లో. బ్లాక్ మీద ఈ మోడల్ సెకండ్ టైం రీస్టాక్ చేయించానండి. ఓకే అండి, ఫ్రంట్ పార్ట్ 600 freeshipping అండి. ఓకే అండి, నా వాట్సాప్ నాకు పిక్స్ స్క్రీన్ షాట్ చేసి పెట్టండి. అవైలబిలిటీ ఉందో చెక్ చేసిన తర్వాత పేమెంట్ ఇవ్వండి. ఓకే అండి, మిర్రర్లో ఇంకో కలర్. ఈ బ్లాక్లో ఓన్లీ థ్రెడ్ మారుతుంది అంతేగాని బ్లాక్ బ్లాకే ఉంటుందండి. Orange colour thread work and zari silver zari work and gold zari work వస్తుందండి. నెక్ 9 to 10 ఉంటుంది సేమ్ అండి. ఆల్ ఓవర్ మిర్రర్స్ వస్తాయండి. గ్లాస్ మిర్రర్ కదండి ఇది, plastic mirrors. Rough and tough use చేసుకోవచ్చండి. ఇది హ్యాండ్స్ అండి. హ్యాండ్స్ కూడా చాలా గ్రాండ్గా వచ్చిందండి. ఇది ఫ్రంట్ పార్ట్. ఇది చాలామంది సేల్ తీసుకున్నారండి. హాఫ్ లైన్లోనే చాలామంది ఈ మోడల్లో చాలామంది తీసుకున్నారు, హాఫ్ లైన్లోనే ఎక్కువ. ఓకే అండి, చాలా క్లిక్ అయిన డిజైన్ అండి ఇది. బ్లౌజ్ స్టిచ్ చేసుకుని చాలా గ్రాండ్గా ఉంటుంది. మనకి 1000 to 1500 అన్నట్టుగా అంత గ్రాండ్గా కనిపిస్తుంది. మన ఛానల్లో ఓన్లీ 600 ఫ్రీ షిప్పింగ్లో వస్తుందండి. ఓకే అండి, ఇందులోనే పింక్ 3 కలర్స్ ఉన్నాయండి. ఇదొక కలర్, ఇదొక కలర్, 3 కలర్స్ ఉన్నాయండి. ఎల్లో, ఆరెంజ్, పింక్ మీద హాఫ్ వైట్, 3 కలర్స్ ఉన్నాయండి. తొందరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి, స్టాక్ అయిపోతుందండి. నెక్స్ట్ ఇది మెరూన్ రెడ్ అండి. ఇది మెరూన్ రెడ్.
ఇది రెడ్, మిర్చి రెడ్ కదా, మెరూన్ రెడ్. రెడ్ మీద green colour leaf, green colour flowers వచ్చిందండి. గోల్డ్ జరీ వర్క్ వచ్చింది. ఇది మొత్తం హెవీ వర్క్ వచ్చిందండి. బ్యాక్ సైడ్ చాలా హెవీ వర్క్ వచ్చిందండి. గ్రీన్ కలర్ జరీ థ్రెడ్ వర్క్ అండి. హ్యాండ్స్ అయితే చాలా గ్రాండ్గా వచ్చిందండి. హ్యాండ్స్ అయితే చాలా గ్రాండ్గా వచ్చింది. 600 అండి ఫ్రీ షిప్పింగ్లో. 600 ఫ్రీ షిప్పింగ్లో, ఆల్ ఓవర్ ఇండియా ఫ్రీ షిప్పింగ్లో వస్తుందండి. ఓకే అండి. హ్యాండ్స్ అండి, హ్యాండ్స్ హాఫ్ అండ్ మధ్య మధ్యలో బీడ్స్, మధ్య మధ్యలో కుందన్స్, స్టోన్స్ స్టిక్ చేసుకుని చాలా గ్రాండ్గా అనిపిస్తుంది అండి. ఇది ఫ్రంట్ పార్ట్ అండి. ఫ్రంట్ పార్ట్ ఇక్కడ వరకే డిజైన్ ఇచ్చారండి. ఇది డిజైన్ అన్నది మనకి శారీలో పోతుంది కండి, అందుకని ఇక్కడ వరకే డిజైన్ ఇచ్చారు. ఈ డిజైన్ ఇక్కడ వరకే ఇచ్చారు. ఇదంతా శారీ లోపలికి పోతుంది కాబట్టి షోల్డర్ వరకే ఈ డిజైన్ ఇచ్చారు. మీరు అనుకోవచ్చు మీది ఇక్కడ మనకి మిస్ అయిపోయిందమ్మా అనుకోవచ్చు, కాదండి. ఇక్కడ షోల్డర్ వరకు ఈ డిజైన్ ఇచ్చారు, మిగిలిన ప్లేన్ ఇచ్చారు. ఇది ఓకే అండి. ఇది మెరూన్ రెడ్ అండి. 600 ఫ్రీ షిప్పింగ్ అండి. కొండి, స్క్రీన్ షాట్ తీసుకోండి, స్క్రీన్ షాట్ తీసుకున్న వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. మెజంతా పింక్ అండి. Magenta pink colour, magenta pink మీద లెమన్ ఎల్లో ఫ్లవర్స్ వచ్చింది. గోల్డ్ జరీ వర్క్ వచ్చింది. మొత్తం కట్ వర్క్ స్టైల్ వచ్చింది. Lemon yellow colour thread work ఉంది. చాలా బాగుందండి డిజైన్ అయితే, హైలైట్ అండి. చిన్న చిన్న బుటీస్ ఇచ్చారండి. హ్యాండ్స్ అండి, హ్యాండ్ కూడా కట్ వర్క్ ఇచ్చారండి. చిన్న చిన్న లీవ్స్ ఇచ్చారండి. చిన్న చిన్న లీవ్స్ అండ్ ఫ్లవర్స్ ఇచ్చారండి. కట్ వర్క్ ఇచ్చారండి. ఎల్బో అండ్ ఎల్బో ఇచ్చారండి. హాఫ్ హ్యాండ్స్ హాఫ్ హ్యాండ్ పెట్టించుకోవచ్చు. ఫ్రంట్ పార్ట్ అండి. ఫ్రంట్ పార్ట్ కూడా కట్ వర్క్ డిజైన్ వచ్చిందండి. ఈజీగా మనకి ఏ సైజ్ వాళ్ళకన్నా ఈజీగా సెట్ అవుతుంది. 1.25 వరకు మనకి ఫ్యాబ్రిక్ ఉంటుందండి. రా సిల్క్ అండి. రా సిల్క్ కల్నేత హాఫ్ పట్ అంటారు కానీ అది మగ్గం వర్క్ యూజ్ చేసుకునే క్లాతేనండి. ఓకే అండి. ఓకే, ఏదైనా ఇప్పుడు ఏదైనా బ్లౌజ్లో మీకు ఇంట్రెస్ట్ ఉంటే పిక్ చేసుకోండి. ఇది మెజంతా పింక్ అండి. సేమ్ మనకి వీడియోలో ఏ కలర్ కనిపిస్తుందో సేమ్ అదే కలర్ అండి. వీడియోలో ఏ కలర్ కనిపిస్తుందో అదే పింక్ అండి. నో చేంజ్ అండి. Magenta pink colour, yellow colour flowers చాలా గ్రాండ్గా ఉందండి. ఓకే అండి. 600 free shipping.
ఓకేనే, ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ కామెంట్ కూడా చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అప్పుడే నా నోటిఫికేషన్ ద్వారా నా వీడియోస్ మీకు వస్తాయండి. Thank you అండి. Thank you for watching అండి.